నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Pushpa pushpa two. Pushpa అంటే ఫ్లవర్ కాదు, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే పవర్, నిజంగానే పవర్. పుష్ప టూ పవర్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా తన పవర్ని చూపిస్తుంది, రికార్డులు సృష్టిస్తుంది పుష్ప టూ. ఆంధ్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అనేక వివాదాలకు కారణమైంది పుష్ప టూ. ఎందుకంటే అల్లు ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి కొద్దిగా కాంట్రవర్షియల్గా కనిపించింది. మరియు ముఖ్యంగా pavankalyan గారి యొక్క డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారి యొక్క అభిమానులు చేసినటువంటి అలజడి అంతా రచ్చరచ్చ చేశారు. అయితే సినిమా పరంగా చూసినట్లయితే దీన్ని ముందుగానే రిలీజ్ కాకముందే అనేక సమస్యలు వచ్చినాయని, అనేక అడ్డంకులు సృష్టించారని వార్తలు వచ్చినాయి. కానీ సక్రమంగా రిలీజ్ అయింది. రిలీజ్ అవటం ఏంటి, రికార్డులు సృష్టిస్తుంది. మొట్టమొదట పన్నెండు వేల షోలు పైగా రికార్డులు సృష్టించేటువంటి సినిమా మొట్టమొదట ఫస్ట్ రోజు కలెక్షను దేశవ్యాప్తంగా రికార్డు సృష్టించేటువంటి అవకాశం పుష్ప టూ కనిపిస్తుంది. సాధారణంగా ఏంటంటే first day first day first day second day talk ఎట్లా ఉంటుంది, అల్లు అర్జున్ అభిమానులందరూ సూపర్ హిట్ అని ప్రచారం చేస్తారు, టాక్ తీసుకొస్తారు. అదేవిధంగా అదే సమయంలో అల్లు అర్జున్ అంటే ఇష్టం లేనటువంటి pavankalyan గారి అభిమానులంతా సినిమా ఫ్లాప్ అని టాక్ తీసుకొస్తారు. రియల్గా అభిమానులు కొంతమంది ఉంటారు, సినిమా ప్రేమికులు కొంతమంది ఉంటారు. ఆ సినిమా ప్రేమికులు ఏం చెప్తున్నారనే దాని మీదే సినిమా ఆధారపడి ఉంటుంది. ఆ సినిమా ప్రేమికులంతా కూడా సినిమా బాగుందనే టాక్ అయితే నడుస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడా బోరు కొట్టలేదంట. అమ్మోరు జాతర, గంగమ్మ జాతర, గంగమ్మ జాతర సీను సినిమాకి హైలైట్ అంట. అక్కడ చేసినటువంటి అల్లు అర్జున్ గారు చేసినటువంటి నటనకి నూటికి నూరు శాతం మార్కులు వేసి తీరవలసిందేనంట. ఒక్క తెలుగు ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినిమా ప్రేమికులంతా కూడా అల్లు అర్జున్ గారి యొక్క నటనను మెచ్చుకోకుండా ఎవరు ఉండలేకపోతున్నారంట అన్ని భాషల్లో దేశవ్యాప్తంగా. అసలు ఇండియాలో ఇండియా సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటి? బాలీవుడ్. బాలీవుడ్ అంటే ఇండియా అనే స్థాయిలో ఉంది ఎప్పుడు కూడా. కానీ ఈ మధ్యకాలంలో బాలీవుడ్ అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నట్టుగా మారిపోయింది. దానికి కారణం రాజమౌళి గారు, ప్రభాస్ గారు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు, మనకి రామ్ చరణ్ గారు. ఇప్పుడు అల్లు అర్జున్ పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొడుతున్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. నిజంగా అల్లు అర్జున్ గారి నటనకి మెచ్చుకోకుండా మనం ఎవ్వరూ ఉండలేము. అంత అద్భుతంగా, అంత అద్భుతమైన నటన పుష్ప టూలో ఉంది.
అయితే అందులో ఉన్నటువంటి ఆ సినిమాలో సెకండ్ హాఫ్ అయితే సూపర్ అంట. అసలు ఫైటింగ్ సీన్స్ అయితే అసలు సుకుమార్ గారు చూపించినటువంటి టెక్నాలజీ, ఆయన సన్నివేశాలు అంత అద్భుతంగా ఉంటాయంట. చాలా ఆయన సినిమా తీసిన విధానం కూడా బాగుంది. ఎక్కడెక్కడైనా సినిమాలో ఏదైనా చిన్న చిన్న సన్నివేశాలు మైనస్ ఉండొచ్చు, చిన్న చిన్న విషయాలు కొట్టుకుపోతాయి. అసలు మెయిన్ సినిమాలో సబ్జెక్ట్ ఉందా లేదా, ఆ సబ్జెక్ట్ అందరికీ ఎక్కుతుందా లేదా, ఆ సన్నివేశాలు ఆ సెంటిమెంటు అన్నీ ఉన్నాయా లేదా, ఫైటింగ్ సీన్స్ ఉన్నాయా, ఫైటింగ్ సీన్స్ కథలో ఒక భాగమా, డైలాగ్స్ ఎట్లా ఉన్నాయి. ఒక డైలాగ్ అయితే విజిల్ విజిల్ వేస్తున్నారంట హాల్ అంతా. కాకపోతే ఆ సినిమా డైలాగులు మెగా ఫ్యాన్స్కు కొంత బాధ కలిగిస్తున్నాయట. అంటే సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అది. ఎవడరా బాస్, వాడికి వాడి తమ్ముడికి వాడి కొడుక్కి నేనే బాసుని అని ఒక డైలాగ్ మాత్రం హల్చల్ చేస్తుందంట. సినిమాలో హైలైట్ అంట. ఆ డైలాగ్ వచ్చినప్పుడు విజిల్ చేస్తున్నారంట. అది అల్లు అర్జున్ ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య వైరంగా చూడకూడదు. అది ఆ డైలాగ్స్ ఎప్పుడు కూడా సినిమా అభిమానులంతా, సినిమా ప్రేమికులంతా ఎలా చూడాలి, ఆ సన్నివేశానికి తగ్గ డైలాగ్ ఏమో అది. నేను ఇంకా సినిమా చూడలేదు. ఆ సినిమాకి తగ్గ డైలాగులు అయితే కనుక ఆ సినిమాలో భాగంగానే చూడాలి. ఎవరినో ఉద్దేశించి చెప్పినటువంటి డైలాగులుగా భావించొద్దు, అటువంటి ప్రచారం కూడా చేయొద్దు. సినిమా ఇండస్ట్రీలో వాతావరణం మంచిది కాదు. అయితే అల్లు ఫ్యామిలీ, అల్లు గారి ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఇంత కొద్దిగా వ్యత్యాసం వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్దన్న అంటేనే పెద్ద ఆయన మెగాస్టార్ చిరంజీవి గారే. చిరంజీవి గారు కనుక దానికి ఆశీస్సులు ఇచ్చుంటే సినిమాకి బాగుండేది, ఆయన ట్వీట్ చేస్తుంటే బాగుండేది. ఈ రెండు కుటుంబాల మధ్యన ఉన్నటువంటి ఆ డిఫరెన్స్ ఏమీ లేదనే ఒక సందేశాన్ని ఇచ్చుంటే బాగుండేది. అభిమానుల మధ్య డీవియేషన్ రాకుండా ఉండేది. సినిమా ఇండస్ట్రీలో పైన పెద్ద ఆయన కాబట్టి ఎవరికి బయ మన కుటుంబంలో వచ్చినా బయట వారికి వచ్చినా సమస్యలు వచ్చినప్పుడు ఆయన స్పందించాలి. ఆ సమస్య పెద్దది కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మెగాస్టార్ చిరంజీవి గారిదే. అయితే ఇదే సమయంలో pavankalyan గారి అభిమానులు ఎప్పుడైతే నెగిటివ్ ప్రచారం చేశారో వెంటనే YSRCP అభిమానులు ఉన్నారు కదా, ఆ అభిమానులంతా పుష్ప టూని ప్రమోట్ చేస్తున్నారు, ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సినిమాలో డైలాగులకి, ఆ సినిమా సన్నివేశానికి ఖుషి ఖుషి ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు, పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ గారు ఆ సినిమా రికార్డులు సృష్టించాలని రికార్డులు సృష్టించాలని YSRCP అభిమానులు ముఖ్యంగా కోరుకుంటున్నారు. నిజంగా అల్లు అర్జున్ గారు మొట్టమొదటి సినిమా ఎంటర్ అయినప్పుడు చిరంజీవి గారి అభిమానిగానే ఆయన చెప్పుకున్నాడు. నా అభిమాని హీరో చిరంజీవి గారనే చెప్పుకున్నారు. కానీ ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆయనకంటూ ఒక మార్కు ఉండాలి కాబట్టి ఆ మార్కు కోసం ప్రయత్నం చేస్తున్నారు అల్లు అర్జున్ గారు. ఆయన నటన అటువంటిది, అంత అద్భుతమైన నటన చూపిస్తారు. ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ యాక్షన్ కానీ, తర్వాత డ్యాన్స్, సాంగ్స్ కానీ ఇచ్చేటువంటి డ్యాన్స్ అద్భుతంగా ఉంటుంది. ఆయనలో ఆ టాలెంట్ ఉంది కాబట్టి ఈరోజు పుష్ప టూ ద్వారా ఆయన దేశవ్యాప్తంగా అంత మెగా అంత ఐకాన్ స్టార్గా ఎదగడానికి ఆయనలో ఉన్నటువంటి నటన కారణం, ఆ సినిమాని తీసినటువంటి అద్భుత దర్శకుడు సుకుమార్ గారు సుకుమార్ గారు కూడా మన తెలుగు సినిమా ఖ్యాతిని దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినందుకు, అంత గొప్ప సినిమాని తీసినందుకు సుకుమార్ గారు కూడా అభినందనలు తెలియజేయాలి. అంటే అల్లు అర్జున్ గారిని అభినందిస్తూ అభినందించాలి మనమంతా, సుకుమార్ గారిని కూడా అభినందించాలి. అందులో నటించినటువంటి నటీ నటులందరికీ కూడా అందరికీ కూడా మనం అభినందనలు తెలియజేస్తాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.